ఓం నమో వెంకటేశయ్య. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ముందుగానే శ్రీవారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే ముందుగానే శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మనకి ప్రతి నెల కూడా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు 3 నెలల ముందుగానే విడుదల చేయడం జరుగుతుందండి. అది కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా టీటీడీ దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ యాప్ కూడా మనకి అందుబాటులో ఉందండి. మీ యొక్క మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి అక్టోబర్ నెలకు సంబంధించి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల జూలై నెల 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి జూలై నెల 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఈ శ్రీవారి యొక్క ఈ 4 రకాల ఆతిథ్య సేవలకైతే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇందులో మనకు ప్రధానంగా శ్రీవారి యొక్క సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన అనేటువంటి 4 సేవలు శ్రీవారి భక్తులకు అందుబాటులో ఉంటాయండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి సేమ్ ఇందాక చెప్పినట్టుగా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క ఈ ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే 2 డేస్ శ్రీవారి భక్తులకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. అది 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా, అంటే ఇంచుమించుగా 2 డేస్ ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, బంధువులు కానీ, అదేవిధంగా స్నేహితులు కానీ, లేదా ఇండివిజువల్గా అంటే సింగిల్గా కూడా మీరు ఈ శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ఈ 4 రకాల సేవలు కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొని మీరు ఈ ఆతిథ్య సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఒకే సేవను మీరు బుక్ చేసుకుని ఈ ఆతిథ్య సేవలో పాల్గొనడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ ఈ సుప్రభాత సేవ కానీ, తోముల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన సేవ కానీ, అర్చన సేవ కానీ, ఈ 4 వాటికి కూడా లక్కీ డిప్ అన్నది మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. మీరు కావాలంటే ఈ 4 సేవలు కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. లేదు అనుకుంటే ఒకే సేవను ఎంపిక చేసుకుని ఒకే డేట్ని కూడా మీరు చూస్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అవ్వాలంటే ఉన్నటువంటి అన్ని అవకాశాలు కూడా ఉపయోగించుకుని మిగిలినటువంటి అన్ని సేవల్ని లేదా అక్టోబర్ మంత్కి సంబంధించిన క్యాలెండర్ అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అలా అయితే మీరు లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అవ్వడానికి కొంచెం అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తుల సంఖ్య 3 లక్షల నుండి 3,50,000, 4 లక్షల వరకు కూడా ఉంటుందండి. కాకపోతే ఒక నెలకు వచ్చేసి మనకి 8,500 నుండి 9,000 లోపే మనకి శ్రీవారి ఈ మొదటి గడప దర్శన టికెట్లు అయితే మనకు అందుబాటులో ఉంటాయి. ఈ లక్కీ డిప్కి సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క ఆతిథ్యంలో మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఈ సేవలకు ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే స్వామివారికి వీళ్ళకి మధ్య దూరం కేవలం 9 అడుగులు మాత్రమే ఉంటుందండి. మనం ఇంచుమించుగా 30 సెకండ్ల నుండి 40 సెకండ్ల వరకు కూడా శ్రీవారిని మనసారా తనివి తీరా చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సేవలకు ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఇంచుమించుగా 30 నిమిషాల నుండి 40 నిమిషాల పాటు శ్రీవారి యొక్క సేవలో పాల్గొన్న తర్వాత, అంటే స్వామివారి యొక్క సేవలు అన్నది ఆనంద నిలయంలో జరుగుతాయండి. అంటే మేము గర్భాలయంలో స్వామివారికి సేవలు జరుగుతుంటే మనం ఆనంద నిలయం దగ్గర నుంచి లేదా లోపల ఉన్నటువంటి మండపాలు ఏవైతే ఉన్నాయో ఆ మండపాల్లో కూర్చుని లేదా స్వామివారిని జరుగుతున్నటువంటి సేవలు అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ఈ శ్రీవారికి ఈ ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి అంటే 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా మనం లక్కీ డిప్లో పాల్గొంటే 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. ఇది ఈ లక్కీ డిప్ కోసం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ మొబైల్ నెంబర్కి అయితే నేరుగా SMS అయితే రావడం జరుగుతుంది. మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టడానికి 2 డేస్ వరకు కూడా మీకు సమయం అయితే ఇవ్వడం జరుగుతుందండి. జూలై నెల 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి జూలై నెల 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు ఎవరైతే మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టారో, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఎవరైతే అప్లోడ్ చేసి ఈ సేవ అన్నది కన్ఫర్మ్ చేశారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ శ్రీవారిక ఈ మొదటి గడప దర్శన టికెట్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మీరు కూడా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి సుప్రభాత సేవ 120 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ 1250 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు చొప్పున కాస్ట్ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈచ్ పర్సన్ కండి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క ఈ ఆతిథ్యంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రెండో కోటాలో మనకి అంటే ఇందులో మనకి ఇది కూడా మనకి శ్రీవారి యొక్క ఆతిథ్య సేవల కింద పిలుస్తామండి. కాకపోతే మన శ్రీవారిని జజ విద్యల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది.
ఇందులో మనకి శ్రీవారి యొక్క కళ్యాణ టికెట్ కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు మనకి అందుబాటులో ఉంటాయండి. ఇది మనకి రేపు 22వ తారీఖున జూలై నెల ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించి సేమ్ ఏ అఫిషియల్ వెబ్సైట్ అయితే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా సేమ్ రూల్ అండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మనకి కళ్యాణం టికెట్ అంటే భార్య భర్త ఇద్దరు మాత్రమే పాల్గొనాలండి. మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అంటే సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, అదేవిధంగా ఉంజలి సేవ కానీ భార్య భర్తలు కానీ లేదా ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు లేదా సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ సేవను బుక్ చేసుకుని తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి శ్రీవారి సేవల్లో పాల్గొన్న తర్వాత శుభదం ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీటిలో మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈ శ్రీవారికి ఆతిథ్య సేవలు రేపు జూలై నెల 22వ తారీఖు ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో విడుదలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి ఇందులో కళ్యాణం కానీ ఉంజలి సేవ కానీ మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో జరుగుతాయండి. ఆ సేవలో పాల్గొన్న తర్వాత మిమ్మల్ని శ్రీవారికి దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి సహస్ర దీపాలంకరణ సేవ కానీ ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఈ రెండు కూడా మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి బయట జరుగుతాయండి. అంటే స్వామివారి యొక్క మాడవీధులు ఉన్నాయి కదా, అక్కడ జరుగుతాయి. మనకి సహస్ర దీపాలంకరణ సేవ అన్నది కళావేదిక పక్కనే మనకి శుభదానికి వెళ్తున్నటువంటి దారి ఏదైతే ఉందో, అంటే ఇంకా చెప్పాలంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తుంది కదండి, దానికి లెఫ్ట్ సైడ్ మనకి సహస్ర దీపాలంకరణ సేవ అన్నది మనకి ఓపెన్ ప్లేస్లోనే జరుగుతుంది. తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ శ్రీవారి యొక్క ఈ రెండు రకాల ఆతిథ్య సేవల్ని చూడడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఎవరైతే ఈ ఆతిథ్య సేవలు బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే ఆతిథ్య సేవలు చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి ఇందులో కళ్యాణం టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరికి కలిపి 1000 రూపాయలండి. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ 500 రూపాయలు, ఉంజలి సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని బుక్ చేసుకోండి. అదేవిధంగా అక్టోబర్ నెలలో మనకి 30వ తారీఖున మనకి పుష్పయాగం ఉంటుందండి. ఈ పుష్పయాగానికి సంబంధించినటువంటి టికెట్లు కూడా రేపు జూలై నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి సేమ్ ఏ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉందో మనకి ఈ అఫీషియల్ వెబ్సైట్లో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. పుష్పయాగం టికెట్లో కూడా మనకి మ్యాక్సిమం ఒక ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇదే టికెట్ కాస్ట్ వచ్చేసి 700 రూపాయలు ఉంటుందండి. ఇందులో మనకి భార్య భర్త కానీ, స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, లేదా సింగిల్గా అయితే సింగిల్గా కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ పుష్పయాగం టికెట్ అన్నది ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి శ్రీవారి యొక్క దర్శనం అన్నది 2 సార్లు ఉంటుందండి. ఒకే రోజులో 2 సార్లు ఉంటుంది. అది కూడా కేవలం అక్టోబర్ నెల 30వ తారీఖున మాత్రమే ఉంటుందండి. ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది కాబట్టి మనకి పుష్పయాగం అనంతరం లేదా ఉదయం మనకి పుష్పయాగానికి సంబంధించిన కార్యక్రమం మార్నింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ కార్యక్రమం అనంతరం కూడా మనకి శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఉదయం 11 తర్వాత ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనకి సాయంత్రం పుష్పయాగం సంబంధించి కార్యక్రమం మరొక జరుగుతుంది కాబట్టి దాని తర్వాత కూడా మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే సంవత్సరంలో ఒక్కరోజు 2 సార్లు శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ కూడా మనకి ఇంత 700 రూపాయలే కాబట్టి ఈ టికెట్ ద్వారా శ్రీవారిని 2 సార్లు దర్శించుకునేటువంటి ఇంత మంచి అవకాశాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా ఉపయోగించుకుని ఈ పుష్పయాగంలో పాల్గొని తర్వాత శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే జూలై నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. వర్చువల్ సేవ అంటే ఇందులో కూడా మనకి శ్రీవారి యొక్క ఈ 4 రకాల ఆతిథ్య సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా 500 రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటామండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ ఉదయం విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవలకి మధ్యాహ్నం విడుదలవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవకి మధ్య తేడా ఏమిటి అని అడుగుతున్నారండి. మనకు వర్చువల్ సేవ అన్నా ఆన్లైన్ సేవ అన్నా అంటే మన ఇంటి దగ్గర కూర్చుని తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ 4 రకాల ఆతిథ్య సేవలు ఏవైతే ఉన్నాయో అంటే కళ్యాణం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ మన ఇంటి దగ్గర కూర్చొని టీవీలో చూసిన తర్వాత లేదా ల్యాప్టాప్లో చూసిన తర్వాత, అంటే మీరు కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నారనుకోండి, కళ్యాణం టికెట్కి సంబంధించిన కార్యక్రమాన్ని మనం ఇంటి దగ్గర కూర్చొని చూస్తాం. అంటే చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదా, అది మన ఇష్టం అండి. కాకపోతే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కాబట్టి ఆన్లైన్ సేవ అన్నది ఇంటి దగ్గర కూర్చొని చూసిన తర్వాత మనల్ని కేవలం శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే తిరుమల కొండపైకి మనల్ని అయితే పంపించడం జరుగుతుందండి. అంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తుంటారంటే కళ్యాణం టికెట్ అనేది బుక్ చేసుకుంటారు. కాకపోతే కళ్యాణంలో వాళ్ళకి మార్నింగ్ విడుదలవుతున్నటువంటి కళ్యాణ టికెట్లు కంప్లీట్ అయిపోతాయి. వీళ్ళు ఏం చేస్తారంటే మధ్యాహ్నం విడుదలవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవ టికెట్లో ఉన్నటువంటి కళ్యాణాన్ని బుక్ చేసుకుని ఇంటి దగ్గర కూర్చుని ఆ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని చూసిన తర్వాత వీళ్ళు శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే వీళ్ళు దర్శించుకోవడం జరుగుతుంది. వీటి టికెట్ కాస్ట్ కూడా మనకి రెండు సేమ్ అండి. ఇక్కడ కూడా వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో మీకు కూడా టికెట్ కాస్ట్ అన్నది 1000 రూపాయలు ఉంటుంది. కళ్యాణ టికెట్ ముంజలి సేవ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ అన్నది 500 రూపాయలు. కాకపోతే మమ్మల్ని తిరుమల కొండపై జరుగుతున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవలో పాల్గొనడానికి అయితే ఈ శ్రీవారి భక్తులకు అవకాశం ఉండదండి. కేవలం దర్శన టికెట్ మాత్రమే ఈ వర్చువల్ సేవ టికెట్. కాకపోతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇందులో మనకి 2 స్టెప్లు ఉంటాయి. ఒకటి వర్చువల్ సేవ బుక్ చేసుకోవడం, రెండు శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడం.
మనకి స్టార్టింగ్ ఓపెన్ అవుతున్నటువంటి క్యాలెండర్ ఏదైతుందో ఆ క్యాలెండర్లో మీరు వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకుంటారండి. అంటే ఉదాహరణకి నేను 20వ తారీఖున వర్చువల్ సేవ టికెట్లో కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నాను అనుకోండి, నాకు దర్శనం అన్నది 21వ తారీఖు నుంచి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం అయితే అందుబాటులో ఉంటుంది. అలా 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు లాస్ట్ టైం ఏం చేశారంటే కళ్యాణ టికెట్లు, వర్చువల్ సేవ టికెట్లు, కళ్యాణ టికెట్లు కానీ మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్లో చాలా గ్రీన్ కలర్లో డేట్లు అన్నీ కూడా కనిపించేసరికి శ్రీవారి యొక్క కళ్యాణ టికెట్లు కానీ, ఉంజుల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ అందుబాటులో ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో బుక్ చేసుకున్నారండి. కాకపోతే అది దర్శన టికెట్ మాత్రం కాదు, కేవలం సేవ టికెట్. దర్శన టికెట్ అన్నది ఆ క్యాలెండర్ కింద కనిపిస్తుందండి. అంటే శ్రీవారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేస్తే మీకు దర్శన టికెట్ మీరు అనుకున్నటువంటి డేట్కి ఉందో లేదో మీకు తర్వాత క్యాలెండర్లో మీకు ఓపెన్ అయ్యి కనిపిస్తుందండి. అక్కడ మీరు దర్శన టికెట్ బుక్ చేసుకోవాలి. ముందుగా శ్రీవారికి సేవ బుక్ చేసుకోవాలి, దాని తర్వాత శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవాలి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా గుర్తించుకుని ఉపయోగించుకుని సేవలు అయితే బుక్ చేసుకోండి. మరొకసారి డేట్ చెప్తున్నానండి, మనకి జూలై నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఈ వర్చువల్ సేవ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి రేపు అంటే జూలై నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి శ్రీవారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. అంగప్రదక్షిణ అంటే మనకి ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టడం అవసరం లేదు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్య భర్త కానీ లేదా స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా అయితే సింగిల్గా కూడా మీరు పాల్గొనవచ్చు, టికెట్ పూర్తిగా ఫ్రీ. అంగప్రదక్షిణ అంటే మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో మనకి సాధారణంగా శ్రీవారిని దర్శించుకుని బయటకు వస్తాం కదండి, జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదా, అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఇలా అంగప్రదక్షిణ చేసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికైతే ఈ శ్రీవారి భక్తులు పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లు రేపు అక్టోబర్ నెల సంవత్సరం బట్టి కోటలో భాగంగా జూలై నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి విడుదలవుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున జూలై నెల 23వ తారీఖున మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో అంటే 10,000 రూపాయల దర్శన టికెట్ అండి. ఇంకా చెప్పాలంటే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా కూడా వీటిని చెప్పొచ్చు. ఇది మనకి అక్టోబర్ నెల సంవత్సరం బట్టి కోటలో భాగంగా మనకి ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మనకి ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉంది. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చాలా చేయడం జరిగింది. కాబట్టి ముందుగా మనకి ఆన్లైన్లో విడుదలవుతున్నటువంటి ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి డీటెయిల్స్ అయితే చెప్తానండి. రేపు జూలై నెల 23వ తారీఖున ఉదయం 11 గంటలకి మనకి శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోట అన్నది ఓపెన్ అవుతుందండి. ఇది కూడా మనకి దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు పిలిగ్రామ్ సర్వీసెస్ కింద మనకి శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోట అన్నది కనిపిస్తుందండి. ప్రివిలేజేషన్ కింద అక్కడ క్లిక్ చేస్తే మనకి టీటీడీ దేవస్థానం సంబంధించి బట్టి మరొక అఫీషియల్ వెబ్సైట్కి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు కొత్తగా యూజర్ అయితే మీకు ఆ యూజర్ ఐడిని క్రియేట్ చేసుకుని మీకు డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి దాని తర్వాత మీరు సేమ్ ఏ పాస్వర్డ్ ఏ యూజర్ ఐడితో లాగిన్ అయ్యారో సేమ్ అదే యూజర్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేసి అదేవిధంగా 10,000 రూపాయలు శ్రీవారి ట్రస్ట్కి, అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అండి. ఈ ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయల VIP దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ కూడా అదే రోజున బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీనికి సంబంధించి చాలా వీడియోస్ నేను చేయడం జరిగింది. ఒకసారి మీకు ఏమైనా సరే డౌట్లు ఉంటే ఒకసారి ఆ వీడియోని కూడా చెక్ చేసినట్లయితే మీకు మరింత క్లారిటీగా అర్థం అవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి మరొక కోటాలో మనకి అక్టోబర్ నెలకు సంబంధించి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా జూలై నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో, ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించి కోటాలో భాగంగా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది కూడా మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్ అంటే మీ యొక్క ఏజ్ 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. అదేవిధంగా మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి జూలై నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి అక్టోబర్ నెలకు సంబంధించి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద 6 మెంబర్స్ వరకు కూడా శ్రీవారి యొక్క దర్శనం చేసుకోవడానికి అయితే మీకు అవకాశం ఉంటుంది. మనకి ఈచ్ పర్సన్ 300 రూపాయలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. బంధువులు కానీ, స్నేహితులు కానీ, లేదా ఒక కుటుంబ సభ్యులు కానీ సింగిల్గా సింగిల్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదే రోజున మనకి 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి తిరుపతిలోను తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సిన బట్టి అకామిడేషన్ కూడా విడుదలవడం జరుగుతుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే మనకి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
మనకి ఆన్లైన్లో విడుదలవుతున్నటువంటి అకామిడేషన్ వచ్చేసి 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరు ముందుగానే శ్రీవారి దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషన్ కూడా బుక్ చేసుకుని శ్రీవారి సేవలో తరించండి. అదేవిధంగా మీకు 25వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట వామ టికెట్లు అన్నది మనకి ఆకాశానికి సంబంధించి కోటలో భాగంగా విడుదలవడం జరుగుతుందండి. ఇది కూడా టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామ టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. టికెట్ కాస్ట్ 1600 రూపాయలండి. ఇందులోనే మీకు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ కూడా యాడ్ అయి ఉంటుంది. కాబట్టి వాము అనంతరం కూడా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ ఎవరైనా బుక్ చేసుకోవచ్చండి. కాకపోతే ఒక టికెట్ మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సింగిల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఆఫ్లైన్లో కూడా అలిపిరి దగ్గర సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర మీకు అందుబాటులో ఉంటాయండి. అక్కడ కూడా మీకు ఆఫ్లైన్లో టికెట్లు అయితే తీసుకోవచ్చు. అక్కడైతే ఏ రోజుకి ఆ రోజు మనకి వామన్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఆన్లైన్లో అయితే ముందుగా మనకు ఒక నెల ముందుగా మనకి వామన్ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే ఆగస్టు నెలలో శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు ఇందులో 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ఉంటుంది కాబట్టి మీరు 1600 రూపాయలు పెట్టి ఈ వామన్ టికెట్ బుక్ చేసుకుంటే ఒక టికెట్ మీద ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాము అనంతరం కూడా మధ్యాహ్నం 3 తర్వాత మీకు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.